జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ వైపు నుంచి పదేండ్ల తెలంగాణ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ రాష్ట్ర ఏర్పాటు నేపథ్యం కనుక ఒకసారి గమనించినట్టయితే తొలి దశ ఉద్యమము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటి విద్యార్థి సంఘం ఏదైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని ఉద్యమించినటువంటి విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నదంటే అది అఖిల భారత విద్యార్థి పరిషత్ అనే విషయాన్ని చరిత్ర మనం మర్చిపోకూడదు. మొదటి విద్యార్థి సంఘంగా ఆనాడు ఖమ్మంలో రవీందర్ అనేటువంటి ఒక విద్యార్థి జనవరి ఎనిమిదిన నిరవధిక దీక్షకు వారు పూనుకుంటే దాని యొక్క ప్రకంపనాలు ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని సంఘాలను ఆలోచింప చేయడమే కాకుండా ఆనాడు మొదటి బీజం ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి విద్యార్థి సంఘంగా మలిదశ ఉద్యమంలో కూడా ఏబీవీపీ జేఏసీలో భాగస్వామ్యం కాకుండా స్వతహాగానే విద్యార్థుల యొక్క ఆశలను నెరవేర్చడానికి పోరు సలిపినటువంటి విద్యార్థి సంఘం ఏబీవీపీ. ఉవ్వెత్తున కొనసాగుతున్న ఉద్యమాన్ని కాలరాసింది ఆనాడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే జూలై మాసంలో కాకినాడలో రాష్ట్ర విభజన తీర్మానం చేసినటువంటి మొదటి పార్టీ అది భారతీయ జనతా పార్టీ. మలిదశ ఉద్యమంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆ రోజు కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటూ ఒకవైపు సుష్మా స్వరాజ్ గారు, మరోవైపు రాజ్యసభలో అరుణ్ జైట్లీ గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు తెలంగాణలో రథయాత్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ తో ఆ రకమైన ఉద్యమానికి ఆ రోజు భారతీయ జనతా పార్టీ పోరు సలిపితే రాజకీయాలతో ముడిపెట్టకుండా కేంద్రంలో ప్రతిపక్షంలో ఉండి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయానికి అనుగుణంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు కోసం ఆనాడు అధ్యక్షులుగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు స్వయంగా వచ్చి హైదరాబాద్ ఇదే కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ మొదటగా స్పష్టమత ఈ ఉద్యమానికి ఊతమిచ్చే విధంగా ప్రభుత్వం ఎప్పుడు బిల్లు ప్రవేశపెట్టినా ఆ బిల్లుకు పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటన వెలువడడంతో గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా కాంగ్రెస్ దిక్కుతోచని పరిస్థితుల్లో అటు కేంద్రంలో రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ద్వంద్వ నీతి అవలంబించిందో మొత్తం తెలంగాణ సమాజం ఇవాళ గమనిస్తా ఉన్నది. శ్రీకాంత్ చారితో మొదలైనటువంటి ఆ బలిదానం అనేక మంది దాదాపు పన్నెండు వందల మంది అమరులైన తెలంగాణ ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా, తెలంగాణ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఈ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ఆనాడు పార్టీలను పక్కన పెట్టి, జెండాలను పక్కన పెట్టి ఒకే జెండా తెలంగాణ సిద్ధించడమే లక్ష్యంగా ఆ రోజు BJP ఒక ఉదాత్తమైన నిర్ణయం తీసుకొని ముందుకు పోతే ఢిల్లీలో లేదా తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి విషయాన్ని కోదండరాం గారు కూడా విస్మరించి కనీసం ఇవాళ ఆ ఉత్సవాల్లో ఆవిర్భావోత్సవ పండుగల్లో BJP ని భాగస్వామ్యం చేయకపోవడం అంటే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం తెలంగాణ సమాజం ఇవాళ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నది.